Jan fifth Monday I think around eleven thirty ఆ టైంకి బ్లోఅవుట్ జరిగిన విషయం మీకు అందరికి ఐడియా ఉంది ఇరుసుమండ. సో దాన్ని around by tenth morning ten ఓ క్లాక్కి మార్నింగ్ టెన్ ఏఎంకి కంప్లీట్గా డౌస్ చేయడం జరిగింది with the help of O N G C crisis management team, local public representatives యొక్క కోఆర్డినేషన్తో, along with all the district administration ఫంక్షనరీస్తో. So అందులో భాగంగా ఆనరబుల్ సీఎం గారు did an aerial survey on ninth of January and ninth January మండపేటలో విజిట్ వచ్చినప్పుడు కూడా ఈడీ గారు, ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు and me already brief the issue. ఎగ్జాక్ట్గా ఏంటి, what is the intensity of the issue, అసలు ఎంతవరకు ఆ వైడ్ స్ప్రెడ్ అయింది, ప్రస్తుతానికి మనము ఏమేమి చర్యలు తీసుకుంటే దాన్ని డౌస్ చేయగలుగుతామో అవన్నీ ఆనరబుల్ సీఎం గారితో డిస్కస్ చేయడం జరిగింది. అందులో భాగంగా పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ నుంచి మనకి ఆ ఫీల్డ్లోంచి what is the issue అనేది సీఎం గారు క్లియర్గా అడగడం జరిగింది. దానికి రెస్పాన్స్గా మనము what are the expectations from the public, అక్కడ ఎలా దాన్ని డౌస్ చేసిన తర్వాత వాళ్ళని కాంపెన్సేషన్ ఎలా ఇవ్వాలి, ఎంతమంది ఎఫెక్ట్ అయ్యారు, అవన్నీ కూడా క్లియర్గా మనం క్యాలిక్యులేట్ చేసుకోవడం జరిగింది. అందులో భాగంగా మనకి ఆ four villages, revenue villages Irusumanda, Gubbalapalem, Lakkavaram and Chintalapalli, ఈ నాలుగు విలేజెస్లో ఉన్న హౌస్ హోల్డ్స్కి ఆనరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఈచ్ హౌస్ హోల్డ్కి ఒక టెన్ థౌసండ్ అనేది డిక్లేర్ చేయడం జరిగింది. దాన్ని ఓఎన్జీసీ అథారిటీస్ కూడా కన్ఫర్మేషన్ చేశారు. సో దాని యొక్క enumeration at the same time వాళ్ళ కన్సర్న్డ్ హౌస్ హోల్డ్స్ యొక్క బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ కావచ్చు, నెఫ్ట్లోంచి ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి, ఆ డీటెయిల్స్ అన్ని కలెక్షన్స్ ఈ రోజు స్టార్ట్ చేస్తాము. So by at least February first week లోపు కాంపెన్సేషన్ రిలీజ్ చేయడం జరుగుతుంది. Apart from this around two issues raise చేశారు local public representatives and public కూడా. దాన్ని O N G C authorities they are discuss discussing it at their board level regarding medical insurance and near by hospital ఏదైతే లేదని చెప్పారో దాని మీద బోర్డ్ లెవెల్లో డిస్కషన్ చేసిన తర్వాత డెసిషన్ తీసుకుంటామని చెప్పారు. సో దాన్ని we are giving it a clear confirmation. So by February first week ఏదైతే ఆనరబుల్ సీఎం గారి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం కాంపెన్సేషన్ ఇవ్వాలనుకుంటున్నామో అది that will be completely deposited into their concern house హోల్డ్స్లో ఉన్న బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ క్రియేట్ అవ్వడం జరుగుతుంది. సో దాన్ని కన్ఫర్మేషన్ చేయడానికి we are trying to brief all of you. So ఒకసారి ఎమ్మెల్యే గారు కూడా బ్రీఫ్ చేస్తారు regarding that issue. After that E D will from O N G C authorities నుంచి ఈడీ గారు కూడా బ్రీఫ్ చేస్తారు.